హలో నమస్తే ఫ్యామిలీ, ఎట్లున్నారు? అంత మంచిదేనా? మామూలుగా అయితే మనం దేవుని కాడ కొట్టిన కొబ్బరికాయలను ఏం చేస్తాం? మా అమ్మ వాళ్ళు అయితే ఆ కుడకల్ని బాగా ఎండబెట్టి వాటిని అమ్మి చక్కెర కొనేటోళ్ళు, లేకపోతే కుడకల లడ్డూలు చేసేటోళ్ళు కదా. ఇక్కడైతే లండన్లో ఆప్షన్ లేదు, ఆ ఎండ అంతగానం కొట్టదు, ఆ చక్కెర అమ్మేటోళ్ళు రారు. ఎట్లా అని ఆలోచిస్తుంటే మా ఆంధ్ర అక్క చేసింది ఒకరోజు ఆ కుడకలతో. అబ్బా అది ఎంత మంచిగా ఉందో అసలు, నాకు మస్తు నచ్చింది. అయితే ఆ ప్రాసెస్ ఎట్లనో మీకు కూడా చూపిస్తే చూడుర్రి. అయితే ఫస్ట్ కొబ్బరికాయలు మంచిగా కడుక్కోండి, చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. నెక్స్ట్ దానికి తగ్గట్టు కొన్ని మిర్చీలు ఎక్కువనే పడతాయి దీనికి. మిర్చీలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, ఎందుకంటే కొబ్బరి కొంచెం తీయ ఉంటుంది కదా, మిర్చీలు కొన్ని ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఓ రెండు మూడు ఎల్లిపాయలు తీసుకొని మంచిగా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మనం తీసుకున్నది ఒకటే కొబ్బరికాయ కాబట్టి ఒక నాలుగైదు ఎల్లిపాయలు అయితే సరిపోతుంది. దానికి తగ్గట్టు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో కొన్ని కొబ్బరికాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు అవి వేసి దాన్ని కొంచెం గ్రైండర్ పట్టుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, మంచిగా గ్రైండ్ పడుతుంది. మరీ అంత పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకనే గ్రైండ్ పట్టుకోవాలి. మంచిగా గ్రైండ్ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో పెట్టుకోర్రి. ఇప్పుడు కొన్ని తాలింపులకి ఉల్లిపాయలు కట్ చేసుకోర్రి, మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకోర్రి. దాని తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి మంచిగా గోలనీయుర్రి. ఆ గోలనిచ్చినాక అందులో కొంచెం కళ్యమాకును, ఎండుమిరపకాయలు, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేయుర్రి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా అన్నీ వేసి మంచిగా గోలనీయుర్రి. ఎంత మంచిగా గోలితే అంత మంచిగా ఈ చట్నీకి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు వేసినాక కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా గోలనీయుర్రి. ఆ గోలనిచ్చిన మంచిగా ఎర్ర అయ్యేదాకా గోలనీయుర్రి. మన్ అలా మంచిగా పచ్చిదనం పోయేదాకా ఇట్లా మంచిగా ఇక్కడ చూపిస్తున్నట్టు ఎర్రగా అయ్యేదాకా చూడుర్రి. దాని తర్వాత గ్రైండర్ వేసిన దాన్ని అందులో వేసి కొంచెం తక్కువ మంట పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా గోలనీయుర్రి. అది కలర్ చేంజ్ అయ్యే వరకు, అప్పుడు దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా రెండు మూడు రోజులైనా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినండి, అబ్బా సూపర్ ఉంటుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎట్లుందో. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జాగ్రత్త ఫ్యామిలీ, బాయ్ బాయ్.